ఏం చెప్పినారు అధికారంలోకి వచ్చారు ఆ రోజు? ఈరోజు ప్రజా సమస్యలు పట్టించుకునే పరిస్థితులు కాన్స్టిట్యూన్సీలోనే ఉండవు. మళ్ళా నన్ను అడుగుతాడు, చక్రపాణి రెడ్డి నెలకోసారి వస్తున్నాడా, సంవత్సరానికి రెండు సార్లు వచ్చినాడు, మూడు సార్లు వచ్చినాడు. మళ్ళీ నీ కళ్ళు నువ్వు తిరిగితే కదా నీకు కనపడేది, నేను నీకు కళ్ళు ఉంటే కదా నీకు నీకు కనపడేది నేను. ఆడ వచ్చేది ఆడ తిరిగేది, ఆడ తిరిగేది, ఇటు తిరిగేది, ఆడ పోయేది. ఒక ఎమ్మెల్యే నువ్వు ఎన్నిసార్లు తిరుగుతున్నావో పేపర్లలో చూడయా బాబు. నేను వచ్చిపోతే కూడా నీకు తెలియదంటే నువ్వు లేవని అర్థంగా. గ్రామాలు ఇప్పుడు ఐదు రోజులైనా వచ్చి నేను నీ ఆడ దగ్గర పని ఏంటంటే నీ నీ మాదిరి నాలుగేళ్ళు నేను ఎక్కడ దాచిపెట్టుకోలే. ఈరోజు రైతాంగం ఎన్ని రకాలుగా ఇన్పుట్ సబ్సిడీ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా, రైతు భరోసా లేకుండా, ఈరోజు గిట్టుబాటు ధరలు లేకుండా ఈరోజు రైతాంగం అల్లాడిపోతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టిండి. ఈరోజు ప్రతి విమర్శలు ఎక్కడ చూసినా మేము మాట్లాడతాం, ఖచ్చితంగా ప్రతిపక్షం ఎత్తి చూపుతాం, నువ్వు చేసి చూపించు చేతనైతే. అది కాకుండా నువ్వే ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నావు. ప్రతిపక్షాల వంతు ఏంది? మిమ్మల్ని మేలుకొల్పడం, నిద్రపోయినట్టు నటిస్తూ ఉన్నారు. మీ నటించే వాళ్ళను లేపడం మా వంతు. ఎక్కడ చూసిన ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోతే లక్షలాది మందిగా మీరు ఆంక్షలు విధించినా ఈరోజు రైతాంగం ఎక్కడ పోయినా, మన మామిడి రైతులకు పోతే, చిత్తూరు మీ జిల్లాకు పోతే, సొంత జిల్లాకు పోతే, సీఎం గారు సొంత జిల్లాకు పోతే ఎక్కడ చేసినా విపరీతంగా వస్తూ ఉన్నారు. అంటే మన కడుపులో కాలుతా ఉంది రైతాంగానికి. ఆ విధంగా ప్రజల్లో వ్యతిరేకత సంపాదించుకుంటా ఉన్నారు మీరు. ఈరోజు చేసిన తప్పులు ఎక్కడ చూసినా తప్పులు చేసేది, మళ్ళా నాకు ఇంత బ్రహ్మాండంగా బీబీసీ న్యూస్లో వచ్చింది నా పేరు, నేను ముఖ్యమంత్రి కంటే ఎక్కువ, ప్రధానమంత్రి కంటే ఎక్కువ అని చెప్పుకోవడానికి సిగ్గులే సిగ్గులే మాట్లాడడానికి. నువ్వు ప్రధానమంత్రి కంటే నువ్వు చేసిన తప్పుకు మళ్ళీ సమర్థించుకుంటా ఉన్నావు. ఎక్కడ పడితే అది మాట్లాడుకుంటా నీకే కాదు మాటలు వస్తాయి, అందరికీ వస్తాయి. అవన్నీ పక్క పెడితే త్వరలో జనవరిలో మళ్ళీ లోకల్ బాడీ ఎలక్షన్లు అంటున్నారు కాబట్టి మనం కూడా చురుగ్గా పాల్గొనాలి. మన క్యాడర్ను మెల్లిగా కదిలించాలి. రేపు ఖచ్చితంగా ఏదో వీళ్ళు కలలు కంటా ఉన్నారు, ఎక్కడో పులివెందుల్లో మన ఏదో జరిగింది, ఇంకా మేము ఎక్కడ కానీ ఇట్లే బుద్ధి పోసుకుంటాం అని కూడా అవన్నీ కళ్ళాలు, అవన్నీ జరగని పని. మేము ఖచ్చితంగా మా వాళ్ళకి అండగా ఉంటాం. ఎక్కడ దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎక్కడే కానీ మేము భయపడే ప్రసక్తి లేదు. మీ కేసులకు భయపడం, బొచ్చు భయపడం, ఎవరికి భయపడవలసిన అవసరం లేదు మాకు. ఎక్కడైనా అనుడుగా మేము కట్టే ప్రజల పక్షాన్ని నిలబడతాం. కాబట్టి మనమందరం కూడా ఐకమత్యంగా ర్యాలీలో పాల్గొనవలసిందిగా మన నిరసనను తెలియజే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించిన ప్రకారం మన నిరసన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.